Hello my dear YouTube family, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మరి ఈరోజు మనం తెలుసుకోబోతున్న విషయం ఏంటంటే, మొక్కలకి ఈ ఆముదం చెక్క, నూనె చెక్కలు ఉంటాయి కదండి. ఆముదం నూనె కావచ్చు, పల్లి నూనె కావచ్చు, నువ్వుల నూనె, వేరుశనగ నూనె, అలాగే వేప నూనె. ఈ నూనెలన్నీ తీసేసాక చెక్కలు మిగులుతాయి కదా, అంటే పిప్పి. ఆ పిప్పిని కూడా మనము మన మొక్కలకి ఎంత బాగా యూస్ చేసుకోవచ్చు, మరి వాటి ద్వారా ఆ పిప్పి ద్వారా కూడా మనము ఎలాంటి ఫర్టిలైజర్స్ని తయారు చేసుకోవచ్చు అనే విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఇక్కడ మొత్తం నేను ఆరు రకాల చెక్కలు ఫర్టిలైజర్స్ ఎలా తయారు చేసుకోవాలో చెప్తున్నాను. అది అవి ఆముదం, వేరుశనగ, నువ్వులు, కొబ్బరి, తర్వాత ఆవాలు, వేప నూనె, ఇలా అన్నమాట. ఓకే, ముందుగా మనము ఆముదం కేక్ గురించి తెలుసుకుందామండి, ఎలా యూస్ చేయాలో. ఆముదం కేక్ ద్రావణం అనేది ఆముదం కేక్ నుండి తయారు చేయబడిన సహజ సేంద్రియ ఎరువు మరియు తెగులు నియంత్రణ పరిష్కారం. పరిష్కారానికి సిద్ధం చేయడానికి ఇక్కడ ఒక సాధారణ పద్ధతి ఉంది, అది తెలుసుకుందామండి. అయితే కిలో మనము ఈ ఆముదం చెక్కని కిలో తీసుకున్నాం అనుకోండి, వంద లీటర్ల నీళ్లలో దీన్ని ఇరవై నాలుగు గంటల నుండి నలభై ఎనిమిది గంటల వరకు, అంటే ఒక రోజు నుంచి రెండు రోజుల వరకు నీళ్ళలో బాగా నానబెట్టేయాలండి. నానబెట్టేసిన తర్వాత మిశ్రమాన్ని బాగా కలిపి ఘన పదార్థాలను తొలగించడానికి ఒక గుడ్డ లేదా జల్లెడ ద్వారా ఫిల్టర్ చేయాలి. ఈ ఫిల్టర్ చేసిన ద్రావణాన్ని వన్ is to ten నిష్పత్తితో నీటితో కలపాలి. అంటే ఒక జగ్గడు, ఒక మగ్గు మనము ఈ ద్రావణం, ఈ ఫర్టిలైజర్ తీసుకుంటే పది మగ్గులు వాటర్ని కలుపుకొని మనము దీన్ని యూస్ చేసుకోవచ్చు అనమాట. దీన్ని ఫోలియర్ స్ప్రేగా యూస్ చేసుకోవచ్చు. ఒకవేళ ఆరోగ్యకరమైన మొక్కల పెరుగుదలను ప్రోత్సహించడానికి మరియు అఫిడ్స్, వైట్ ఫ్లైస్ అంటే తెల్ల ఈగలు మరియు స్పైడర్ మైట్స్ వంటి తెగుళ్ళను నియంత్రించడానికి ఈ ద్రావణాన్ని ఫోలియర్ స్ప్రేగా యూస్ చేయొచ్చు. అంటే స్ప్రే బాటిల్లో పోసేసి మొక్క పైన అలా స్ప్రే చేయడం అనమాట. అలాగే మట్టిలో అయితే మట్టి ద్వారా సంక్రమించే తెగుళ్ళను నియంత్రించడానికి మరియు ప్రయోజనకరమైన సూక్ష్మజీవులు, హెల్ప్ఫుల్ బ్యాక్టీరియా ఉంటుంది కదా, ఆ బ్యాక్టీరియా ప్రోత్సహించడానికి మట్టిలో ఈ ద్రావణాన్ని కూడా పోయొచ్చు అనమాట. అలాగే కంపోస్ట్లో కూడా పోయొచ్చు. ఎందుకు అలా చేస్తే ఏమవుతుందంటే కంపోస్ట్ పులియడానికి, వేగవంతం చేయడానికి మరియు సూక్ష్మజీవుల కార్యకలాపాలను మెరుగుపరచడానికి ఈ ద్రావణాన్ని కంపోస్టీగా కూడా ఉపయోగించుకోవచ్చు అనమాట. మరి ఇవి ఇలా ఫోలియర్ స్ప్రేగా మట్టిలో చల్లడం వల్ల ఏంటి లాభాలు అంటే, ఇవి సహజ ఎరువులు కదండి. ఆముదం కేక్ ద్రావణం నత్రజని, భాస్వరం మరియు పొటాషియం యొక్క ఒక గొప్ప మూలంగా ఉంటుందన్నమాట. అలాగే ఈ ద్రావణము కీటకాలు, పురుగులు మరియు శిలీంద్ర వ్యాధులతో సహా అనేక రకాల తెగుళ్లను నియంత్రిస్తుంది. అలాగే పర్యావరణానికి అనుకూలమైనది కూడా. పరిష్కారం జీవ అధోకరణం చెందుతుంది. విషపూరితం కానిది మరియు ప్రయోజనకరమైన కీటకాలకు సురక్షితంగా ఉంటుంది. అలాగే దీంట్లో నెమటిసైడ్ లక్షణాలు ఉంటాయి. ఆముదం కేక్ ద్రావణం నెమటిసైడ్ లక్షణాలు కలిగి ఉంటుంది కాబట్టి ఇది నెమటోడ్లు మరియు ఇతర మట్టి ద్వారా సంక్రమించే తెగుళ్లకు వ్యతిరేక ప్రభావ వ్యతిరేకంగా ప్రభావవంతంగా ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ మనం గమనించదగ్గ విషయం ఏంటంటే, రసాయనిక పురుగుల మందులు మరియు ఎరువులకు ఈ ఆముదం కేక్ ద్రావణం అనేది మంచి ప్రత్యామ్నాయం మరియు ఆరోగ్యకరమైన మొక్కల పెరుగుదలను ప్రోత్సహించడానికి మరియు తెగుళ్లను స్థిరమైన మార్గంలో నియంత్రించడానికి కూడా ఉపయోగపడుతుందన్నమాట. ఇక నెక్స్ట్ విషయానికి వస్తే, నెక్స్ట్ కేక్ మనము నువ్వుల కేక్ అన్నమాట. ఈ నువ్వుల కేక్ని కూడా సేమ్ అన్నమాట. అలాగే కిలో నువ్వుల కేక్ని హండ్రెడ్ లీటర్స్ ఆఫ్ వాటర్లో ఇరవై నాలుగు గంటల నుండి నలభై ఎనిమిది గంటలు నానబెట్టేసి బాగా కలిపేసి ఒక గుడ్డ లేదా జల్లెడ ద్వారా ఫిల్టర్ చేసేసి వన్ is to ten నిష్పత్తిలో మనం వాడుకోవచ్చు. దీన్ని కూడా ఫోలియర్ స్ప్రేగా వాడుకోవచ్చు, మట్టిలో వాడుకోవచ్చు, కంపోస్టీగా వాడుకోవచ్చు. లాభాలు, ఇది యాంటీ ఫంగల్ లక్షణాలు కలిగి ఉంటుంది. నువ్వుల కేక్ ద్రావణంలో యాంటీ ఫంగల్ లక్షణాలు ఉంటాయి కాబట్టి ఇది ఫంగల్ వ్యాధులకు వ్యతిరేకంగా ప్రభావవంతంగా ఉంటుందన్నమాట. అలాగే ఇది సహజ ఎరువు, పెస్ట్ కంట్రోల్, పర్యావరణానికి అనుకూలమైనది. దీంట్లో నత్రజని, భాస్వరం, పొటాషియం చాలా బాగా ఉంటాయన్నమాట. ఇది నువ్వుల కేక్ అంటే నువ్వుల కేక్ ద్రావణం ఎలా తయారు చేసుకోవాలన్నది. అంటే ఒక్కొక్క కేక్కి ఒక్కొక్క ప్రత్యేకమైన లక్షణాలు ఉంటాయి కదా, దీనికి యాంటీ ఫంగల్ లక్షణాలు ఉన్నాయన్నమాట. ఇక నెక్స్ట్ విషయానికి వస్తే కొబ్బరి కేక్ అండి. కొబ్బరి కేక్ దీన్ని కూడా సేమ్ ఒక కిలో కొబ్బరి కేక్కి హండ్రెడ్ లీటర్స్ వాటర్లో నానబెట్టేసి దాన్ని జల్లించేసి వన్ is to ten use చేసుకోవచ్చు అనమాట. అయితే మట్టి ఆరోగ్యాన్ని ఇది మెరుగుపరుస్తుంది అనమాట. మనం మట్టిలో కూడా పోస్తాం కదా, అలా మట్టి ఆరోగ్యాన్ని ఇది మెరుగుపరుస్తుంది. కొబ్బరి కేక్ ద్రావణం మట్టి నిర్మాణాన్ని మెరుగుపరుస్తుంది, నీటి నిలుపుదలని పెంచుతుందన్నమాట. నీటి నిలుపుదలను పెంచడం అంటే ఏంటండి అంటే, వాటర్ మనం పోస్తాం కదా సాయిల్లో, అది తొందరగా ఎండిపోకుండా డ్రై అవ్వకుండా ఇది పట్టి ఉంచుతుందన్నమాట. కొబ్బరి మనం అందుకే వాడతాం కదండి, కోకోపీట్ కోకోపీట్ నీటిని పట్టి ఉంచుతుందని. అలాగే ఈ కొబ్బరి ఫెర్టిలైజర్ కూడా, కొబ్బరి కేక్ ఫెర్టిలైజర్ కూడా ఆ లక్షణాన్ని కలిగి ఉంటుందన్నమాట. నీటి నిలుపుదలను పెంచుతుంది మరియు ప్రయోజనకరమైన సూక్ష్మజీవులకు పెరుగుదలకు తోడ్పడుతుంది. దీంట్లో కూడా నత్రజని, భాస్వరం, పొటాషియం చాలా బాగా ఉంటాయన్నమాట. శిలీంద్ర వ్యాధులతో సహా అనేక రకాల తెగుళ్లను నివారిస్తుంది. దీన్ని కూడా ఫోలియర్ స్ప్రేగా వాడుకోవచ్చు, మట్టిలో వాడుకోవచ్చు, కంపోస్టీగా కూడా వాడుకోవచ్చు అనమాట. ఇక నెక్స్ట్ విషయానికి వస్తే మనము ఆముదం, నువ్వులు మరియు కొబ్బరి కేక్ గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఆవాలు, మస్టర్డ్ కేక్. మస్టర్డ్ కేక్ కూడా కేజీ దానికి కేజీ కేక్కి హండ్రెడ్ లీటర్స్ ఆఫ్ వాటర్లో twenty four to forty eight hours నీటిలో నానబెట్టి బాగా కలిపి జల్లించి వన్ is to ten వాడుకోవచ్చు. ఫోలియర్ స్ప్రేగా వాడుకోవచ్చు, మట్టిలో వాడుకోవచ్చు, కంపోస్టీగా కూడా వాడుకోవచ్చు. అలాగే అలాగే ఇది పర్యావరణ అనుకూలమైనది, విషపూరితం కానిది. ఓకేనా. దీంట్లో కూడా నత్రజని, భాస్వరం, పొటాషియము ధారాళంగా ఉంటాయి. నత్రజని, భాస్వరం ఇవన్నీ ఇవి నత్రజని మొక్క పెరుగుదలకు, భాస్వరము పూలు బాగా రావడానికి, ప్లస్ కాయలకు ఎలాంటి మచ్చలు అలా రాకుండా ఉండడానికి పొటాషియం ఇవన్నీ కూడా దోహదపడతాయి అన్నమాట. మనము ఎలాంటి మొక్కలు పెంచినా పూలు కాయల కోసమే కదండి పెంచేది. వాటికి అవసరమైన మినరల్స్ అన్నమాట ఇవన్నీ కూడా. దీన్ని కూడా వన్ is to ten వాడుకోవాలి. అయితే ఈ ఆవాల కేక్ ద్రావణాన్ని వేప కేక్ ద్రావణానికి ప్రత్యామ్నాయంగా కూడా ఉపయోగ ఉపయోగించవచ్చు. ఇది ఫంగల్ వ్యాధులకు వ్యతిరేకంగా ప్రత్యేకంగా ప్రభావవంతంగా పనిచేస్తుందన్నమాట. మస్టర్డ్ కేక్ అంటే ఆవాల కేక్ అన్నమాట. అయితే ఇప్పుడు వేరుశెనగ వేరుశెనగ కేక్ ద్రావణం మనం తెలుసుకుందామంటే, వేరుశెనగ కేక్ ద్రావణం అనేది వేరుశెనగ కేక్ నుంచి తయారు చేయబడుతుంది మరియు సహజమైన సేంద్రియ ఎరువులు తే మరియు తెగులు నియంత్రణ పరిష్కారం పరిష్కారానికి సిద్ధం చేయడానికి సాధారణ పద్ధతి ఇదేనండి. రెగ్యులర్ పద్ధతి. సేమ్ కేజీ వేరుశెనగ కేక్కి హండ్రెడ్ లీటర్స్ ఆఫ్ వాటర్లో twenty four to forty eight hours నానబెట్టేసి వన్ is to ten మనము యూస్ చేసుకోవచ్చు అనమాట. ఫోలియర్ స్ప్రేగా మట్టిలో, కంపోస్టీలో కూడా వాడుకోవచ్చు అనమాట. అయితే బెల్లం కలపాలి అనుకుంటే, ఒకవేళ ఇది ఇంకాస్త లాంగ్ రన్లో మీరు యూస్ చేయాలనుకుంటే బెల్లం కలుపుకోవాలి. బెల్లం కలపాలనుకుంటే వేరుశనగ కేక్ సొల్యూషన్తో one is to one to two percent బెల్లం ఉండాలి. అంటే హండ్రెడ్ లీటర్స్ వాటర్ ఇక్కడ యూస్ చేస్తున్నాం కదా మనము, అయితే వన్ టు టూ కేజీ బెల్లం కలుపుకోవాలన్నమాట. గుర్తుంచుకోదగిన విషయం ఏంటంటే ఇది అవసరమైన పదార్థం కాదు మరియు అది లేకుండా పరిష్కారం ఇప్పటికీ ప్రభావవంతంగానే ఉంటుంది. అంటే బెల్లం అనేది దాని టెన్యూర్ పెంచడానికి, డ్యూరేషన్ పెంచడానికే కానీ అంత అత్యవసరమైనది ఏం కాదు. కాబట్టి కలపకుండా మామూలుగా యూజ్ చేసేసుకొని మళ్ళీ మళ్ళీ రీ కొత్తది తయారు చేసుకుంటే బెటర్ అని అన్నమాట. ఉత్తమ ఫలితాల కోసం తాజా వేరుశనగ కేక్ ఉపయోగించాలన్నమాట. అంటే మన తోట పరిమాణం బట్టి మనము ఈ ఫెర్టిలైజర్ ఫెర్టిలైజర్ తయారు చేసుకుంటూ ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తయారు చేసుకుంటూ లిమిటెడ్గా అది అయిపోగానే మళ్ళీ కొత్తగా తయారు చేసుకోవాలన్నమాట. అవసరమైన విధంగా పల్చని నిష్పత్తిని సర్దుబాటు చేసుకోవాలి. మెరుగైన ప్రయోజనాల కోసం ఇతర సహజ ఎరువులతో కూడా కలపవచ్చు. అంటే వేరే వేరే ఆయిల్ కేక్స్ ఫెర్టిలైజర్ కూడా యూజ్ చేస్తున్నాం కదా, వాటిని కూడా వీటితో మిక్సప్ చేసి వాడుకోవచ్చు అనమాట. అప్పుడు ఇంకా బాగా మనకి ప్రయోజనకారిగా ఉంటుందన్నమాట. ఇది ఆవాల కేక్ అండి. ఆవాల కేక్ తర్వాత ఆవాల కేక్, వేరుశనగ కేక్ అయిపోయింది కదా. ఇప్పుడు వేప నూనె అన్నమాట. వేప నూనె చివరిది వేప నూనె. వేప నూనె కేక్. వేప నూనె కూడా తీస్తారు కదా, తెలుసు కదా, మనము వేప నూనె చాలా యూస్ చేస్తాము. అలా వేప నూనె తీయగా మిగిలిన పిప్పిని వేప నూనె కేక్ అంటారు. అయితే వేప నూనె గార్డెన్ మరియు పెస్ట్ నియంత్రణ కోసం సహజమైన, బహుముఖ మరియు అత్యంత ప్రయోజనకరమైన నూనె వేప నూనె గురించి ఇక్కడ కొన్ని ముఖ్యమైన విషయాలు మనం చర్చించుకుందాం. అయితే ఈ వేప నూనెను లీటర్కి two to four teaspoons వాడుకోవాలండి. Two to టే two to four tablespoons అనమాట, టీ స్పూన్స్ వాడుకోవాలి. అలాగే నూనె నీటిలో కరగదు కదండి త్వరగా, అందుకే ఎమల్సిఫికేషన్ను మెరుగుపరచడానికి తేలికపాటి ద్రవ సబ్బును ద్రవ సబ్బును మనము వా వాడుకోవచ్చు అనమాట. కొద్దిగా ఇక్కడ two to four teaspoons నూనె వాడుతున్నాం కాబట్టి ఒక వన్ స్పూన్ వరకు ద్రవ లిక్విడ్ సబ్బును వాడుకోవచ్చు. అయితే వేప నూనె పూర్తిగా కలిసిపోయేలా చేయడానికి ద్రావణాన్ని పూర్తిగా కలపాలన్నమాట తప్పకుండా. లేకపోతే కలవకపోతే అదంతా ఫెర్టిలైజర్ అంత బాగా పనిచేయదన్నమాట. అయితే వేప నూనె ద్రావణాన్ని స్ప్రే బాటిల్లో పోయాలి. పోసిన తర్వాత బాటిల్ను నీటితో నింపాలి. తర్వాత పై భాగంలో కొంత స్థలాన్ని వదిలేయాలి, ఎందుకంటే బాగా కలపడానికి మనకి స్కోప్ ఉండాలి కదా. ప్రతి వినియోగానికి ముందు వేప నూనెను ఎమల్సిఫై చేయడానికి బాటిల్ను షేక్ చేయాలన్నమాట. అంటే ప్రతిసారి కూడా మనము యూస్ చేస్తున్నప్పుడు ఆ నూనె బాగా క కలిసిందా లేదా చెక్ చేసుకోవడానికి మనం మళ్ళీ మళ్ళీ ఆ బాటిల్ని మొత్తం షేక్ చేస్తూ మనం యూస్ చేయాల్సి ఉంటుందన్నమాట. దీన్ని నీటితో కలపాలి. దీన్ని వాటర్లో ఏ రేషియోలో కలపాలో చెప్పాను కదా. అలాగే నూనె బాగా కరిగిపోయేలాగా మనము కలపాల్సి ఉంటుందన్నమాట. సో మట్టిలో కూడా దీన్ని మనం యూస్ చేసుకోవచ్చు, ఫోలియర్ స్ప్రేగా కూడా దీన్ని యూస్ చేసుకోవచ్చు అనమాట. అయితే ఇది సహజ పురుగు మందు, సహజమైన పురుగు మందు అనమాట. కీటకాలు, పురుగులు మరియు శిలీంద్ర వ్యాధులతో సహా అనేక రకాల తెగుళ్ళను నియంత్రిస్తుంది ఈ ఫెర్టిలైజర్, వేప నూనెతో చేసిన ఫెర్టిలైజర్. అలాగే తెగుళ్లను తిప్పికొడుతుంది, ముట్టడి ప్రమాదాన్ని తగ్గిస్తుంది. అంటే వ్యాపి త్వరగా వ్యాపించేస్తుంటాయి కదా, అలా వ్యాపించకుండా ఇది ముందే తగ్గిస్తుంది, గుడ్లను ఎదగనీయకుండా చేస్తుంది అనమాట ఆ బ్యాక్టీరియా గుడ్లను. అలాగే ఆరోగ్యకరమైన మొక్కల పెరుగుదలను ప్రోత్సహిస్తుంది, రోగ నిరోధక శక్తిని పెంచుతుంది మరియు దిగుబడిని కూడా పెంచుతుంది అన్నమాట. అలాగే ఇది పర్యావరణానికి చాలా అలు అనుకూలమైనది, జీవాధోకరణం చెందేవి, విషపూరితం కానివి మరియు ప్రయోజనకరమైన కీటకాలను సురక్షితమైనది. ప్రయోజనకరమైన కీటకాలకు ఇది చాలా హెల్ప్ఫుల్గా పనిచేస్తుందండి వేప నూనె. తెలుసుకున్నాం కదండి, వేప నూనె, వేరుశనగ నూనె, అలాగే ఆవ నూనె, కొబ్బరి నూనె, అలాగే నువ్వుల నూనె కేక్స్, ఆముదం కేక్, వీటన్నింటికి ఫె ఫెర్టిలైజర్స్ ఎలా యూస్ చేయాలి, ఎలా తయారు చేయాలి, ఎలా యూస్ చేయాలి, యూస్ చేయడం వలన మొక్కలకు ఉపయోగపడే లాభాలు ఏమిటి, ఇవన్నీ కూడా తెలుసుకున్నాం కదండి. ఇవన్నీ సింగిల్ సింగిల్గానైనా చే వాడుకోవచ్చు, లేదా ఇవన్నీ మిక్సప్ చేసి కూడా మనం వాడుకోవచ్చు. అయితే ఒకటేసారి వాడుకొని మూడు నెలలు ఆరు నెలలు అలా పెట్టుకోకుండా ఎప్పటికప్పుడు మీ మిద్దె తోట లేదా పెరటి తోట పరిమాణాన్ని బట్టి, వాటిలో ఉన్న మొక్కల్ని బట్టి వాటికి ఎంత రకంగా ఎంత మీకు యూజ్ అవుతుందంటే అంత మాత్రమే తయారు చేసుకొని తర్వాత అది అయిపోగానే మళ్ళీ ఫ్రెష్గా తయారు చేసుకోవాలన్నమాట. దీన్ని ఫోలియర్ స్ప్రేగా యూస్ చేసుకోవచ్చు, మట్టిలో కూడా యూస్ చేసుకోవచ్చు. కాబట్టి చక్కని ఫలితాలు కూడా ఉంటాయి. కాబట్టి మీరు తప్పకుండా ఇది ట్రై చేయండి. ఈ ఈ ఫెర్టిలైజర్స్ చాలా ఈజీగా మనకు చక్కగానుగా షాప్లలో ఈజీగా ఇవన్నీ కూడా దొరుకుతాయి అన్నమాట. లేదా ఫెర్టిలైజర్ షాప్స్లో కూడా ఇవన్నీ దొరుకుతాయి, ఈ చెక్కలన్నీ దొరుకుతాయి. వన్స్ ఈ చెక్కలు మనకి దొరికాయంటే నీటితో నీ నీరే కదండి మనకు కావాల్సింది ఫెర్టిలైజర్ తయారు చేసుకోవడానికి. కాబట్టి ఈజీగా తయారు చేసుకోవచ్చు, చాలా ఈజీ, చాలా తక్కువ ఖర్చుతో బెస్ట్ ఫెర్టిలైజర్ అండి ఇది. తప్పకుండా అంటే మిద్దె తోట ఉన్నవాళ్ళు, పెరటి తోట ఉన్నవాళ్ళు తప్పకుండా ఇది తయారు చేసుకొని వాడుకోదగ్గ ఫెర్టిలైజర్స్, చీప్ అండ్ బెస్ట్ అనమాట. తప్పకుండా మీరు తయారు చేసుకొని వాడుకుంటారని ఆశిస్తున్నానండి. ఈ వీడియో మీకు ఉపయోగపడిందని ఆశిస్తున్నాను. మరికొంతమందికి ఉపయోగపడేలా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి, ఎండ్ వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.